Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే పారిజాతం దాసుని ఒక ప్లేస్లో కలుస్తుంది. ఇక దాసు, అమ్మా నీతో మాట్లాడాలని నేను ఇక్కడికి పిలిపించాను. అసలు ఇంట్లో ఏం జరిగింది? సుమిత్ర వదిన ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణం ఏంటి? అసలు అన్నయ్య వదిన మధ్య ఏ సమస్య వచ్చింది? వాళ్ళు వెళ్ళిపోవడానికి కారణం జ్యోత్స్న కాదు కదా అని అంటాడు. ఒరే దాసు, వచ్చినప్పటి నుంచి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతూనే ఉన్నావు. సమాధానం నన్ను చెప్పనిస్తావా? చెప్పమ్మా, నువ్వు అనుకున్నదంతా నిజమే. సుమిత్ర ఇంట్లోంచి వెళ్ళిపోయింది. అలాగే దశరథకి సుమిత్రకి మధ్య గొడవ కూడా మొదలైంది. ఆ గొడవకి కారణం ఎవరో కాదు, జోష్నే. నా అనుమానమే నిజమైందన్నమాట. అవునరా, జ్యోత్స్న చేసిన పని వల్లే ఈరోజు సుమిత్రకి దశరథకి మధ్యలో ఇంత పెద్ద గొడవ మొదలైంది. అమ్మా, జ్యోత్స్న ఎప్పటికీ మారదా? ఏం చెప్పమంటావురా, అసలు జ్యోత్స్న ఏం చేస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు. జ్యోత్స్న బుద్ధి చాలా మారిపోయిందిరా. నువ్వు జ్యోత్స్నకి నువ్వే తన అసలైన కన్న తండ్రివని, సుమిత్ర దశరథ కాదని చెప్పి తప్పు చేసావురా. అవును, అలా నువ్వు చెప్పిన తర్వాత నుంచే దానిలో రాక్షసత్వం మొదలైంది. అందుకే పెంచిన తల్లిదండ్రుల మీద ప్రేమ మాత్రం లేదు, లేకుండా వాళ్ళని విడదీసింది. అంతేకాదు, సుమిత్ర కళ్ళ ముందే ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నా చూస్తూ ఊరుకుంది. ఇది ఇంత రాక్షసత్వంగా మారుతుందని నేను ఊహించలేదు. నేను ఊహించానమ్మా, కన్న తండ్రినే చంపాలనుకున్న వాళ్ళకి పెంపుడు తల్లి ఒక లెక్క ఏంటి అని అంటాడు. ఒక్కసారిగా పారిజాతం, దాసు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కన్న తండ్రిని జ్యోత్స్న చంపడం ఏంటి? చెప్పరా, నువ్విప్పుడేదో మాట్లాడావు. అది అమ్మా. దాసు, నువ్వు నిజం చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే. చెప్పరా, జ్యోత్స్న నీ మీద ఏదైనా హత్య ప్రయత్నం చేసిందా? చెప్పు దాసు. ఆ రోజు నీ తలపైన కొట్టింది, నిన్ను చంపాలనుకుంది జోష్నేనా? చెప్పు దాసు అని వెనకాలనే. అవునమ్మా, జోష్నే నన్ను చంపాలనుకుంది. ఆ రోజు నా తలపైన కొట్టి నన్ను చంపాలని చూసింది జోష్నే అమ్మా అని అంటాడు. ఒక్కసారిగా పారిజాతం గుండె పగిలినంత పనవుతుంది. అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక దాసు, అమ్మా అమ్మా, నువ్వు ఇలా బాధపడతావని తెలిసే నేను నీతో నిజం చెప్పలేదు. ఒరే దాసు, ఏంట్రా నువ్వంటుంది? నువ్వు దాని కన్న తండ్రివి. ఆ విషయం తెలిసి కూడా అది నిన్ను చంపాలనుకుందా? ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది? చెప్పరా, మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవైందా? అందుకేనా జ్యోత్స్న నిన్ను చంపాలనుకుంది? చెప్పరా దాసు అని అంటూ ఉంటే, అమ్మా అది నువ్వు జోష్ననే అడుగు, జోష్నే నీకు నిజం చెప్తుంది. కానీ ఒక్కటి మాత్రం చెప్తానమ్మా, నా కూతురు ఇప్పుడు అలా మారడానికి కారణం నువ్వే. ఏంట్రా దాసు అలా అంటున్నావు? ఇదంతా నీ మీద ఉన్న ప్రేమతోనే కదరా నేను చేశాను. నీ కూతురు అంగరంగ వైభవంగా ఆ ఇంట్లో కోటీశ్వరాల్లా పెరగాలనే కదరా కానీ ఈరోజు నా కూతురే నా ప్రాణాలు తీయాలని చూసిందమ్మా. జ్యోత్స్న ఇలా రాక్షసత్వంగా మారడానికి కారణం ఎవరు? నువ్వు కాదు. అందుకే జ్యోత్స్నని మనిషిలా మార్చాలి అనుకున్నాను. నా కూతుర్ని ఏదో ఒకరోజు నాతో పాటు తీసుకెళ్ళిపోతానమ్మా, మనిషిలా మారుస్తాను అంటూ దాస్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, ఒసే జ్యోత్స్న, ఇన్ని రోజులు నువ్వు ఏదో ఒకరోజు నన్ను ఏదో ఒకటి చేస్తావు అనుకున్నాను. కానీ నువ్వు నా కొడుకుని చంపాలని చూసావా? నేను ఎట్టి పరిస్థితిలో క్షమించను. ఈ రోజు నా చేతిలో నువ్వు అయిపోయావే అంటూ పారిజాతం చాలా ఆవేశంగా బయలుదేరుతూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన శివనారాయణ ఇంటికైతే వస్తాడు. రాగానే దశరథ అలాగే జ్యోత్స్న, తాత నువ్వెక్కడికి వెళ్ళావు? ఉదయానగా వెళ్ళి ఇప్పటి వరకు ఇంటికి రాలేదు. నేను కార్తీక్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని అంటాడు. ఒక్కసారిగా దశరథ, కార్తీక్ నాన్న మీ దగ్గరికి వచ్చాడా? అవును మావయ్య. అదేంటి? ఏం లేదురా, రాత్రి కాంచనతో ఫోన్ మాట్లాడాను. నా ఆరోగ్యం గురించి కాంచన బాధపడుతుంది. అందుకే కాంచనకి ఒకసారి నేను కనిపిస్తే ధైర్యంగా ఉంటుందని ఇంటికి వెళ్ళాను. తాత మాటలు చూస్తుంటే విచిత్రంగా అనిపిస్తుంది అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక దశరథ, కార్తీక్ సుమిత్ర గురించి ఏదైనా తెలిసిందా? ఒరే దశరథ, కార్తీక్ చెప్తున్నాడు కదా సుమిత్ర క్షేమంగా ఉంది, తప్పకుండా సుమిత్ర ఇంటికి తిరిగొస్తుంది, కార్తీక్కి సుమిత్రని దగ్గరుండి తీసుకొస్తాడు అని అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న, అదేంటి బావ చెప్పే డైలాగ్ తాత చెప్తున్నాడు, మమ్మీ సేఫ్గా ఉందని తాతకి ఎలా తెలుసు? తాత మమ్మీని చూశాడా? అందుకే ఇలా మాట్లాడుతున్నాడా? నో డౌట్, ఖచ్చితంగా మమ్మీ బావ వాళ్ళ ఇంట్లోనే ఉంది. బావ కావాలని నాటకాలు ఆడుతున్నాడు. ఈ విషయం తాతకు కూడా తెలిసిందా? మరి తాత ఎందుకు ఇంత సైలెంట్గా ఉన్నాడు అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక దశరథ, నానా నిన్నటి వరకు కార్తీక్ ఈ మాట చెప్తూ ఉంటే ఒక పక్కన నాకు ధైర్యంగా ఉన్నా ఏదో ఒక మూలన భయంగా ఉండేది. కానీ ఈరోజు నీ నోటితో నువ్వు ఇలా చెప్తూ ఉంటే నా మనసు ఈరోజు ధైర్యంగా ఉంది నాన్న. ఒరే దశరథ, ఇలా నువ్వు ధైర్యంగానే ఉండాలి. ఎందుకంటే సుమిత్ర ఇంటికి వచ్చేసరికి నువ్వు దిగులుగా కనిపిస్తే సుమిత్ర చూసి తట్టుకోలేదు. దానికోసమేనా నువ్వు ధైర్యంగా ఉండాలి అని కార్తీక్ అయితే అంటాడు. ఇక జ్యోత్స్న, తాత బావా ఆ మాట చెప్తున్నప్పుడల్లా నువ్వు టెన్షన్ పడుతూ ఉండేవాడివి. కానీ ఈరోజు నువ్వే మమ్మీ ఎక్కడో సేఫ్గా ఉందని అదేదో నువ్వు చూసినట్టు అలా ఇలా మాట్లాడుతున్నావు అని జ్యోత్స్న అంటుంది. ఇక కార్తీక్ జ్యోత్స్నకి డౌట్ వచ్చినట్టుంది అని చెప్పేసి, చూడు జ్యోత్స్న, తాతకి నా మాట మీద నమ్మకం, అందుకే తాత అలా మాట్లాడుతున్నాడు. అవును అని చెప్పేసి దశరథ కార్తీక్ కూడా అంటాడు. ఇక జ్యోత్స్న వీళ్ళిద్దరి మీద ఏదో డౌట్గానే ఉంది అంటూ పైకైతే వెళ్ళిపోతుంది. ఇంతలోకి ఒక పక్కన జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. నేను బావ వాళ్ళ ఇంటికి వెళ్తే దీప అలాగే అత్త కంగారు పడ్డారు. అలాగే వాళ్ళ మొహాలు చూస్తుంటే నాకు డౌట్గానే అనిపించింది. ఇప్పుడేమో తాత మమ్మీ సేఫ్గానే ఉందని అంటున్నాడు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా అక్కడ ఏదో జరిగిందట్టే అనిపిస్తుంది.
ఏమై ఉంటుంది? మమ్మీ బావ వాళ్ళ ఇంట్లోనే ఉందా? అలా ఉంటే తాత సైలెంట్గా ఎందుకు ఉంటాడు? మమ్మీని తీసుకొస్తాడు కదా డాడీని పరిస్థితిలో చూసి కూడా. అంటే అక్కడ ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన శ్రీధర్ అయితే ఇంటికి వచ్చిన కాశీని, ఆగండలుడు గారు ఆఫీస్లో బాగా కష్టపడి వచ్చినట్టున్నారు, ముఖం మొత్తం చెమట్లే, ఏదో రోడ్డు మీద తిరుగుతున్నట్టు అని వెనకాలనే ఇదేంటినా అచ్చం చూసినట్టే మాట్లాడుతున్నాడు అని కాశీ అనుకుంటూ ఉంటే ఇక స్వప్న, అదేంటి నాన్న అలా మాట్లాడతావు? కాశీ ఆఫీస్లో ఆఫీస్లో అంతా వర్క్ చేసి ఇంటికి వస్తే ఏదో ఎండలో తిరిగాడు అన్నట్టు మాట్లాడతావేంటి? రా కాశీ నువ్వు. అవునవును, అసలే ఎండన పడి వచ్చాడు, వేడి వేడి అదే చల్ల చల్లని మజ్జిగివ్వమ్మా. ఏంటండి అలా మాట్లాడుతున్నారు? అల్లుడు గారు నేను చెప్పేది నిజమే కదా, మీరు మీటింగ్లో బాగా అలసిపోయి ఉంటారు కదా. అవును, మీటింగ్ చాలా బిజీ మీటింగ్. ఎక్కడ జరిగింది? ఏసీ క్యాబిన్లోనా లేదంటే రోడ్ సైడా అని అంటాడు. అదేంటి నాన్న, కాశీ సాఫ్ట్వేర్, అలాంటప్పుడు ఆఫీస్లో ఏసీలు ఉంటాయి కదా, రోడ్డు మీద ఎందుకు మీటింగ్ జరుగుతుంది? మావయ్య గారు మీరేం మాట్లాడుతున్నారు? నేనేం మాట్లాడట్లేదు అల్లుడు గారు, ఈ వీడియో చూస్తే స్వప్న అలాగే మీ అత్తగారే మాట్లాడాల్సింది మాట్లాడతారు అని వెనకాలనే ఒక్కసారిగా స్వప్న అలాగే కావేరి వీడియోని చూస్తారు. ఇక కాశీ తన ఫ్రెండ్తో రోడ్డు మీద మాట్లాడడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అల్లుడు గారు బిజీగా మీటింగ్లో ఉందన్నది ఇతనితోనే, ఈవినింగ్ వరకు అతనితోనే కాలక్షేపం చేసి వచ్చాడు. కాశీ ఏంటిది? అది దిల్లు చెప్పండి అల్లుడు గారు, మా కూతురు ముందు నా ముందు మీకు ఉద్యోగం వచ్చిందని అబద్ధం చెప్పి నామోషి కోసం ఇలా అబద్ధాలు ఆడుతున్నారని చెప్పండి. ఉదయం మీరు ఇచ్చిన బిల్డప్ కూడా అబద్ధమని చెప్పండి. ఫ్లాట్ తీసుకొని ఏ రకంగా రెంట్ కడదాం అనుకుంటున్నావు? నన్నేం చేయమంటారు? తిల్లు అలాగే ఇంట్లో అందరూ నాకు ఉద్యోగం లేసేసరికి చిన్న చూపు చూస్తున్నారు. దీనంతటినీ తట్టుకోలేకే నేను ఉద్యోగం వచ్చిందని అబద్ధం చెప్పాను. చూడల్లుడు, నువ్వు అబద్ధం చెప్పడంలో చాలా తప్పుంది. నీకు ఉద్యోగం లేకపోయినా మేమందరం నిన్ను అర్థం చేసుకోగలం. కానీ నీకు ఉద్యోగం వచ్చింది అని స్వప్నని చీట్ చేశావు. అది నా కూతురు తట్టుకోగలదా? అవును కాశీ, నీకు ఉద్యోగం లేకపోయినా నేను సంతోషంగా ఉండేదాన్ని. కానీ నువ్వు నన్ను మోసం చేయాలన్న థాట్ నీకు వచ్చింది, అదే నేను నచ్చలేకపోతున్నాను అంటూ కోపంగా స్వప్న వెళ్ళిపోతుంది. కాశీ చాలా ఫీల్ అవుతాడు. ఇదేంటి, నన్ను నమ్మిన వాళ్ళందరూ నాకు దూరం అవుతున్నారు, ఇదంతా నా దగ్గర డబ్బు లేకపోవడం వల్లే అని కాశీ కూడా చాలా నెగటివ్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇంకా జ్యోత్స్న ఎట్టి పరిస్థితులను ఈరోజు మమ్మీ ఎక్కడుందో తెలుసుకుంటాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక దీప వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంతలోకి కార్తీక్ వాళ్ళందరూ కూడా ఇంట్లోనే ఉంటారు. బావా ఆల్రెడీ ఇంటికి బయలుదేరినట్టున్నాడు. ఇప్పుడు దీప మాత్రమే ఇంట్లో ఉంటుంది. ఎలా అయినా మమ్మీ ఇక్కడుందో లేదో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి జ్యోత్స్న ఇక వెనక గుమ్మం నుంచి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఒక్కసారిగా వెనక ఉన్న కిటికీలోంచి చూస్తే అక్కడ సుమిత్ర ఉంటుంది. సుమిత్రను చూసిన జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎస్, నా డౌటే నిజమైంది. మమ్మీ ఇక్కడే ఉంది. మమ్మీని ఇక్కడే ఉంచుకొని దీపా బావ ఎన్ని నాటకాలు ఆడారు, ఈరోజు నా చేతిలో అయిపోయారు వీళ్ళు అని చెప్పేసి జ్యోత్స్న ఇక కిటికీ దగ్గరికి వస్తుంది. రాగానే అప్పుడే ఇక సుమిత్ర, వదినా నేను ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఏమైంది వదినా, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఇక్కడ నీకేం తక్కువైంది? తక్కువ అవడం కాదు, మొన్న జ్యోత్స్న వచ్చింది, నిన్న మావయ్య గారు వచ్చారు, రేపు ఈరోజు ఖచ్చితంగా ఆయన ఇంటికి వస్తారని నాకు అనిపిస్తుంది. నేను వాళ్ళ కళ్ళ ముందు పడకూడదు అంటే నేను ఇప్పుడే ఇంట్లోంచి వెళ్ళిపోవాలి. అయ్యో వదిన, నువ్విక్కడున్నా లేవని నాన్నతోనూ జ్యోత్స్నతోనూ మేము చెప్పాము, వాళ్ళని నమ్మించాము. ఇప్పుడు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్తావు చెప్పు వదిన, మా మాట మీద నీకు నమ్మకం లేదా? నువ్వు ప్రాణాలు తీసుకుంటావని చెప్తేనే కదా మేము వాళ్ళతో నిజం చెప్పలేదు. ఇంకా నువ్వెందుకు వదిన ఇలా మాట్లాడతావు? దయచేసి ఇంట్లోంచి వెళ్ళిపోతానన్న మాట మాత్రం అనమాకు వదిన, నీకు దండం పెడతాను అని కాంచన అంటుంది. జ్యోత్స్న ఈ మాటలన్నీ వింటుంది. అంటే మమ్మీ అత్త దగ్గర మమ్మీ ఇన్ఫర్మేషన్ గురించి ఇంట్లో చెప్పొద్దని చెప్పిందనమాట. అందుకే దీపా బావ తాతకి కానీ నాతో కానీ నిజం చెప్పలేదన్నమాట. ఈ ఛాన్స్ని మనం బాగా ఉపయోగించుకోవచ్చు. దీపని మమ్మీ ముందు ఇంకా బ్యాట్ చేయాలి అంటే ఈ విషయం నేను ఎవరికి చెప్పాలో వాళ్ళకే చెప్తాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక దశరథ దగ్గరికి వెళ్తుంది. ఇక దశరథ, జ్యోత్స్న ఏంటి నాతో మాట్లాడాలనో? డాడీ మమ్మీ ఎక్కడుందో నాకు తెలిసింది, నేను మమ్మీని చూశాను. ఏంటి జ్యోత్స్న నువ్వు అంటుంది? అవును డాడీ, బావా దీప మనతో అబద్ధం చెప్పారు. ఇప్పుడు మమ్మీ దీప వాళ్ళ ఇంట్లోనే ఉంది. జ్యోత్స్న, అవును డాడీ, నేను చెప్తుంది నిజం. ఇప్పుడే నేను మమ్మీని చూసి వచ్చాను. కానీ నేను మమ్మీ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం కంటే నువ్వు మమ్మీ దగ్గరికి వెళ్ళి మాట్లాడడమే కరెక్ట్ అనిపిస్తుంది. అందుకే నీతో చెప్పడానికి వచ్చాను. వెళ్ళు డాడీ, బావ వాళ్ళ ఇంట్లోనే మమ్మీ ఉంది. జ్యోత్స్న నువ్వు చెప్పింది నిజమైతే నిజంగా ఈరోజు నేను చాలా సంతోషంగా ఉంటాను. ఇప్పుడే సుమిత్ర దగ్గరికి వెళ్తాను అంటూ దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే పారిజాతం జ్యోత్స్న చంప పగలు కొడుతుంది. గ్రాని నర్బై, ఎందుకే ఇన్ని నాటకాలు ఆడుతున్నావు? దశరథనెందుకు కార్తీక్ ఇంటికి పంపించో చెప్పవే. అక్కడ సుమిత్ర లేదు, కావాలనే నువ్వు మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నావు అంతే కదా? దశరథని పిచ్చివాణ్ణి చేయాలనుకుంటున్నావు కదా, చెప్పవే అంటూ జ్యోత్స్నని కొడుతూ ఉంటుంది. గ్రాని ఆపుతావా? నీకేమైనా పిచ్చి పట్టిందా? నేనెందుకు అలా చేస్తాను? నేను చెప్పింది నిజమే. నిజంగానే మా మమ్మీ బావ వాళ్ళ ఇంట్లోనే ఉంది. నాకు నమ్మకం లేదే, నీ మాట అస్సలు నమ్మను నేను. గ్రాని ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు పిచ్చిదానిలాగా? నేను నిజమే చెప్తున్నాను, మమ్మీని నా కళ్ళతో నేను చూశాను. అస్సలు నమ్మనే, నువ్వొక మోసగత్తివి. నువ్వు అనుకున్నది సాధించడం కోసం ఎంతకైనా తెగిస్తావు, ఎవరినైనా చంపేస్తావు, ఎవరి ప్రాణాలైనా తీసేస్తావు. అది తన మన అన్న భేదమే ఉండదు. కన్న తండ్రి ప్రాణాలు తీయాలనుకున్న నీకు ఎదుటివారి ప్రాణాలు ఒక లెక్క ఏంటి చెప్పవే. గ్రాని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు తెలియదనుకుంటున్నావా? నా కొడుకు దాసుని నీ తండ్రిని తలపైన కొట్టి చంపాలనుకుంది నువ్వే కదా అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. గ్రాని, ఈ విషయం నీకెలా తెలిసింది? చెప్పవే, ఈ విషయం ఎందుకు నా దగ్గర దాచిపెట్టావు? ఎందుకే నా కొడుకుని చంపాలని చూసావు? చెప్తావా లేదా అంటూ జ్యోత్స్నని కొడుతూ ఉంటుంది. గ్రాని, నాకు తెలుసు ఈ విషయం చెప్తే నువ్వు ఇలాగే రియాక్ట్ అవుతాని, అందుకే నీతో చెప్పలేదు. ఒసే పాపిష్టిదానా, నీకేం తక్కువ చేశానే? నా కొడుకుకి నువ్వు పుట్టావన్న ఒకే ఒక కారణంతో నేను నీ ఇంటికి వారసురాలు చేయాలనుకున్నాను. కానీ నా అయోమయం కొడుకు ఒక్కరోజు కూడా నా దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. వాడంత మంచివాడు, కనీసం చీమకు కూడా హాంచాడు. అలాంటి నా కొడుకు ప్రాణాలు ఎందుకు తీయాలనుకున్నావే, చెప్తావా లేదా అని పారిజాతం కొడుతూ ఉంటే, ఎందుకంటే నీ కొడుక్కి అసలు వారసురాలు ఎక్కడుందో తెలిసింది. ఆ విషయాన్ని దశరథతో చెప్తానన్నాడు. అందుకే చంపాలి అనుకున్నాను. నీ నీ కోరిక నెరవేర్చడం కోసమే నేను ఆ పని చేశాను. చెప్పు గ్రాని, నేను చేసింది తప్ప? ఏంటి నువ్వంటుంది? అవును గ్రాని, నీ కొడుకుకి అసలు వారసురాలు ఎవరో తెలిసింది. ఆ వారసురాలు గురించి డాడీతో చెప్తానన్నాడు. నేనెంత చెప్పినా వినలేదు. కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడ్డాను. వద్దు వద్దు అన్నాను. కానీ నా మాట వినకుండా చెప్తాను చెప్తాను అన్నాడు. అందుకే చెప్పకుండా ఉండడానికి స్పృహ కోల్పోయేలా చేద్దామని కర్రతో తలపైన కొట్టాను. కానీ అదంత బలంగా తగులుతుందని అస్సలు అనుకోలేదు. తర్వాత డాడీని హాస్పిటల్కి తీసుకెళ్దాం అనుకున్నాను. ఇంతలోనే డాడీ నాన్నని చూశాడు. నాన్నని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. జరిగింది ఇది గ్రాని, తెలుసుకోకుండా నన్ను అనవసరంగా అపార్థం చేసుకొని నీ మాటలన్నావు. వసే, నీ మాట మీద మాత్రం నాకు నమ్మకం లేదు. చూడు, ఒకవేళ అదే నిజమైతే నువ్వు నా కొడుకుని చంపాలనుకోవడం ఖచ్చితంగా నిజమే. అవును, నిజంగా నువ్వు నా కొడుకుని చంపాలనుకున్న విషయం తెలిసినప్పటి నుంచి ఈ వారసురాలు గురించి నేను తెలుసుకుంటాను. నా కొడుకుని ఎలా అయినా అడిగి వారసురాలు ఎవరో తెలుసుకుని నేనే ఆ శివనారాయణ ముందు వారసురాలు గురించి నిజం చెప్తాను. గ్రాని, నీ కోరికని మర్చిపోయావా? మర్చిపోయానే. నా కొడుకుని ఎప్పుడు చంపాలనుకున్నావో అప్పుడే నా నిర్ణయాన్ని, నా కోరికని చంపుకున్నాను. అవును, ఇక నీ గురించి నాకు ఏ ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గ్రాని, నువ్వు నన్ను వదిలేస్తే నాకేంటి? నేను అనుకున్నది ఖచ్చితంగా చేస్తాను. అవును, ఈరోజు పెద్ద యుద్ధమే జరుగుతుంది. మమ్మీ దీపని, అత్తని, బావని అందరినీ అసహించుకుంటుంది. ఎందుకంటే డాడీ మొహం చూడ్డానికి కూడా మమ్మీకి ఇష్టం లేదు. అలాంటి డాడీ ఇప్పుడు అక్కడికి వచ్చాడు అంటే మమ్మీ దీపని మళ్ళీ అసహించుకుంటుంది. నాకు కావాల్సింది కూడా అదే. ఈరోజు కొత్త ఆట మొదలవుతుంది అని అనుకుంటుంది. ఇక దశరథ అయితే డైరెక్ట్గా కాంచన ఇంటికైతే వస్తాడు. కాంచన ఒక్కసారిగా దశరథని చూసి, అన్నయ్య ఇంటి ఇక్కడికి వచ్చాడు, నాన్న అన్నయ్యతో నిజం చెప్పేశాడా అని అనుకుంటూ ఉంటే ఇక దశరథని, అన్నయ్య ఇలా వచ్చావేంటి?
అమ్మ కాంచన, ఎందుకమ్మా మీరందరూ కలిసి నాతో ఇలా ఆటలాడుకుంటున్నారు? సుమిత్ర ఎక్కడుంది? అన్నయ్య అది కదన్నయ్య, నేను సుమిత్రతో మాట్లాడాలమ్మా. సుమిత్ర మీ దగ్గరే ఉందన్న విషయాన్ని ఎందుకు మాతో దాచిపెట్టారు అని అంటూ ఉంటే అప్పుడే దీప అక్కడికి వస్తుంది. చిన్నయ్య గారు మీరు? అమ్మ దీప, నేను నా కూతురులాగా అనుకున్నాను, నువ్వు కూడా నన్ను ఎందుకమ్మా మోసం చేశావు? చిన్నయ్య గారు అది సుమిత్ర ఎక్కడ ఉందని నాకు తెలిసిపోయింది. ఇంకా మీరు నా దగ్గర నిజాన్ని దాచిపెట్టద్దు. సుమిత్ర ఎక్కడుంది, ఎక్కడుంది నా సుమిత్ర అని అంటూ ఉంటే అప్పుడే సుమిత్ర దగ్గుతూ ఉంటుంది. ఒక్కసారిగా దశరథ, సుమిత్ర అక్కడే ఉంది కదా, తెలుసు నాకు సుమిత్ర గొంతు తెలుసు, సుమిత్రదే గొంతు అంటూ దశరథ లోపలికి వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ సుమిత్ర ఉంటుంది. ఒక్కసారిగా సుమిత్రను చూసిన దశరథ ఎమోషనల్ అయిపోతూ సుమిత్ర అంటూ ఒక్కసారిగా సుమిత్ర దగ్గరికి వెళ్తాడు. ఇక సుమిత్ర దశరథని చూసి షాక్ అయిపోతుంది. అక్కడే దీపని కాంచనని కూడా చూస్తుంది. దీప, నమ్మక ద్రోహం చేశావు. నా గురించి వాళ్ళకి చెప్తే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, నా ప్రాణాలు తీసుకుంటానన్నాను. అయినా నా మాట వినకుండా ఆయనకు చెప్తావా అని దశరథని దీపని కోపంగా చూస్తుంది. ఇక దశరథ, సుమిత్ర నాకు తెలుసు నేను ఎంత పెద్ద తప్పు చేశాను. నీ మనసు ఎంత విరగకపోతే నువ్వు నా నుంచి ఇలా దూరంగా వెళ్తావు. నేను చేసింది తప్పే సుమిత్ర, నేను అనకూడని మాటల్ని అన్నాను. ఈ విషయంలో నాది చాలా తప్పు ఉంది. నా తప్పుని క్షమిస్తావా సుమిత్ర, క్షమిస్తావా అంటూ ఒక్కసారిగా దశరథ సుమిత్ర కాళ్ళు పట్టుకుంటాడు. ఏవండి మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి? లేదు సుమిత్ర, నేను చేసిన తప్పుకి ఇదే నాకు ప్రాయశ్చిత్తం అని అంటూ ఉంటే ఇక దీప, అమ్మా చూశారుగా చిన్నయ్య గారికి మీ మీద ఎంత ప్రేమ ఉందో. మిమ్మల్ని ఒక్క మాట అన్నారని మీరంతా బాధపడ్డారు. కానీ మిమ్మల్ని అన్న మాటకి ఆయన అనుక్షణం మనసులోనే ఏడుస్తూ ఉన్నారు. ఆయన కళ్ళల్లోని కన్నీళ్ళు మీరు ఇంట్లోంచి వెళ్ళినప్పటి నుంచి ఆగలేదు, మిమ్మల్ని చూశాకే ఆగాయి. అప్పుడే అర్థం చేసుకోండి చిన్నయ్య గారికి మీ మీద ఎంత ప్రేమ ఉందో అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ, దీప చెప్పినట్టుగా నేను చెప్పలేను సుమిత్ర, కానీ నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళిపోతే నా సగం ప్రాణం పోయినట్టు అనిపించింది సుమిత్ర అని అంటూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర, ఏవండి మీ ప్రేమని మిమ్మల్ని అర్థం చేసుకోకుండా కోపంలో మీ అన్న మాటని పట్టించుకోకుండా నేను ఇంటి నుంచి దూరంగా వచ్చేసి చాలా పెద్ద తప్పు చేశాను అంటూ సుమిత్ర కూడా ఇక దశరథని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా దీప, అమ్మ నాన్న కలిసిపోయారు, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి సుమిత్ర, దీప ఇట్రా అని వెనకాలనే, అమ్మా దీప నా జీవితం గురించి నాకు బాగా అర్థమయ్యేలా చెప్పావు. అవును, ఈరోజు నా అన్నవాళ్ళు నాకు దూరం అయ్యారు అనుకున్నాను, కానీ నీ వల్లే నా అన్నవాళ్ళు మళ్ళీ నాకు దగ్గరయ్యారు. అవును దీప అని చెప్పేసి దీపని దగ్గరికి తీసుకుంటుంది. ఇక అది చూసి కాంచన చాలా సంతోషపడుతుంది. ఇక దశరథ సుమిత్ర ఇంటికైతే వస్తారు. రాగానే శివనారాయణ అలాగే జ్యోత్స్న కార్తీక్ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దీప అలాగే కాంచన కూడా అక్కడికి వస్తారు. ఇక జ్యోత్స్న, మమ్మీ వచ్చేసావా మమ్మీ, ఇప్పుడు మాకు చాలా హ్యాపీగా ఉంది. డాడీ నేను చెప్పాను కదా మమ్మీ అక్కడే ఉందని అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర, అంటే జ్యోత్స్న నేను అక్కడున్నానని ఈయనకు చెప్పిందన్నమాట. దీపని తప్పుగా అపార్థం చేసుకున్నాను అని అనుకుంటుంది. ఇక దశరథ, అమ్మ సుమిత్ర, నీ విషయంలో దశరథ తప్పే చేశాడు. కానీ దశరథని తప్పు చేశాడని ఈ ఇల్లు వదిలి వెళ్ళి మమ్మల్ని అందరినీ అనాథలు చేశావేంటమ్మా అని అంటాడు. ఇక కార్తీక్, అత నువ్వు లేని ఇల్లు చీకటి కోణంలా ఉంది. ఆ ఇంట్లో దీపం ఇప్పటి వరకు ఎవరూ వెలిగించలేదు. వెళ్ళొత్తా, ఆ ఇంట్లో దీపం పెట్టత్తా అని అనగానే ఇక సుమిత్ర లోపలికి వెళ్తుంది. ఇంతలోకి పారిజాతం సుమిత్ర ఇంటికి వచ్చేసింది. ఒసే పాపిష్టిదానా, నువ్వు మళ్ళీ ఏదైనా తప్పు చేశావు అంటే ఈసారి నేను నువ్వే నా మనవరాలివి, ఈ ఇంటి వారసురాలు నువ్వు కాదన్న విషయాన్ని అందరి ముందు చెప్తాను, గుర్తుపెట్టుకో. కానీ నువ్వు నాకు శత్రువులా తయారయ్యావంటి? అవునే, నేను నీకు శత్రువునే. నువ్వే రోజైతే దాసుని చంపాలనుకున్నావు అని తెలిసిందో అప్పటి నుంచి నువ్వు నాకు శత్రువు మాత్రమే అని చెప్పేసి అనుకుంటుంది. ఇక కార్తీక్, దీప ఇదంతా ఎలా జరిగింది? బావా, ఇప్పటి వరకు జ్యోత్స్న అమ్మని అలాగే నాన్నని విడదీయాలని చూసింది. కానీ ఈరోజు జ్యోత్స్న నాన్నతో అమ్మ గురించి నిజం చెప్పడమే మంచిదైంది. అందువల్లే నాన్న అక్కడికి వచ్చాడు, అమ్మ మనసుని మార్చాడు. ఈరోజు జ్యోత్స్న చేసిన పొరపాటు వల్లే అమ్మ నాన్న కలిశారు. అవును దీప, అంటే చిన్న మరదలు ఇన్నాళ్ళకి ఒక మంచి పని చేసిందనమాట. అవును అవును బావా, జ్యోత్స్న చేసిన పని వల్లే ఈరోజు.
సో ఫ్రెండ్స్, ఈ రకంగా జ్యోత్స్న వాళ్ళైతే సుమిత్ర దశరథ కలిశారు. ఇక కమింగ్ ఎపిసోడ్లో చాలా చాలా ట్విస్ట్లు అయితే జరగబోతే don't miss అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.
Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం.